Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం Ezypt దేశంలో ఉన్నాం. Ezypt దేశంలో కైరో అనే పట్టణంలో ఉన్నాం. Ezypt దేశానికి కైరో అనేదే ముఖ్య పట్టణం. ఈ కైరోలో పాత పట్టణంలో మనం ఉన్నాం. అంటే ఇది ఒకటో శతాబ్దానికి చెందిన ఆనాటి నగరం ఇది. ఇక్కడ చర్చిలు కనిపిస్తున్నాయి కదా. నిజానికి Ezypt దేశం ముస్లిం దేశమే, కానీ ఇక్కడ యూదులు ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు. ఇదిగో ఇప్పుడు మనం ఒక పాత బిల్డింగ్ని చూస్తున్నాం. ఇదేంటంటే ఆనాటి చర్చ్ అన్నమాట. అంటే యేసు ప్రభు వారు బాల్యంలో, ఆయన చిన్నతనంలో ఆయన యేసు ప్రభు వారి తల్లి మరియా, అలాగే యోసేపు గారు ఈ ప్రాంతాల్లో Ezypt కి వచ్చినప్పుడు ఇక్కడ కొంతకాలం నివసించినట్లుగా చరిత్ర చెబుతోంది. ఇది ఇక్కడ ఒక చర్చ్ కనిపిస్తుంది చూసారా. ఈ చర్చ్ ఉన్న ఆవరణంలో వాళ్ళు కొంతకాలం ఉన్నారు. ఇక్కడ అనేక మంది విదేశీయులు మనకి కనిపిస్తున్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా హోలీల్యాండ్ టూర్కి వచ్చేవాళ్ళు Ezypt దేశానికి కూడా వచ్చి ఇక్కడ కూడా ఈ చర్చిని కూడా సందర్శిస్తారు. ఇక్కడ యేసుప్రభు వారు బాల్యంలో ఉన్న ప్రదేశం అంటే ఇంకొక గుహలో కూడా వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కొంతకాలం ఉన్నారు, తర్వాత ఈ దగ్గరలోనే ఉన్న ఒక గుహలో వాళ్ళు ఉన్నారు. అక్కడ ఒక బావి కూడా ఉంది. అంటే యేసుప్రభు వారు చిన్నతనంలో హోలీ ఫ్యామిలీ వాళ్ళు త్రాగిన ఆ బావి ఇంకా ఉంది. ఆ బావిని, ఆ గుహను నేను మరొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ పాత చర్చిలోకి వెళ్దాం. దీన్ని హ్యాంగింగ్ చర్చ్ అని పిలుస్తారు. ఈ చర్చిని చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది ఇది పాత భవనం అని చెప్పి. అంటే ఇది ఇప్పటిది కాదు, ఇది నాలుగో శతాబ్దంలో కట్టిన చర్చ్. అంటే అప్పట్లో కాన్స్టంటైన్ అనే రోమా చక్రవర్తి క్రైస్తవుడిగా మారిన తర్వాత అతని తల్లి హెలీనా వచ్చి ఇజ్రాయెల్ దేశంలోనూ Ezypt దేశంలోనూ ఈ పరిసర ప్రాంతాల్లో హోలీ ఫ్యామిలీ అంటే పరిశుద్ధ ప్రదేశాలన్నింటిలోనూ చర్చిలు కట్టారు. ఇక్కడ మనం పాత బొమ్మ చూస్తున్నాం. ఈ ఆర్ట్ ఏంటంటే మరీ తల్లి యేసుప్రభు వారిని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు పైన దేవదూతలో ఉన్నట్లుగా ఒక పెయింటింగ్ చేయబడింది. ఈ పెయింటింగే ఈ చర్చ్ లోపల ఉంటుంది. గ్లాస్ కట్టి ఉంచారు, దానికి డూప్లికేట్ తయారు చేసి బయట ఉంచారు. ఇదిగో ఈ చర్చ్ ఈ విధంగా ఉంది.
అంటే మనం వెళ్ళాల్సింది ఇంకో ప్రదేశానికి, అంటే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ చాలా ఫోటోలు కనబడుతున్నాయి, మరి ఆ ఫోటోలు ఏంటో నాకు తెలియదు. కానీ ఇక్కడ చూడండి, ఇదిగో యేసుప్రభు వారు మరి తల్లి గాడిద మీద వస్తున్నట్లుగా ఉంది. ఇక్కడ చూడండి, called my son out of the Egypt అని చెప్పి కనబడుతోంది కదా. Called my son out of the Egypt అనే బోర్డు. అంటే యేసుప్రభు వారు ఇక్కడికి వచ్చి బాల్యంలో ఆయన, ఆయన తల్లి మరియా, యోసేపులు ఈ ప్రాంతంలో నివసించారు అని చెప్పి Ezypt దేశంలో చర్చ్ ఉంది. ఈ దీన్ని బట్టి మనకి చరిత్ర చరిత్ర ఏం చెప్తుందో మనకు అర్థమవుతుంది. బైబిల్లో చెప్పిన ప్రతి సంఘటన యథార్థమైందని, నిజమైందని, బైబిల్లో ఏం వ్రాయబడిందో అదంతా నిజమే అని చరిత్ర మనకు చెప్తుంది. ఇది ఇక్కడ చూసారా, మరియ తల్లి ఫోటో మనం ఇక్కడ చూసాం. ఇదిగో ఈ క్రింద బూజు పట్టిపోయినట్టు అద్దం కనబడుతుంది, దాని క్రింద పాత గోడలు కనిపిస్తున్నాయి. ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. ఇది పాతకాలపు చర్చ్ అని చూడగానే మనకు అర్థమవుతుంది. ఇదిగో ఈ ప్రక్కనున్న ఫోటోలు కూడా ఫ్రేమ్ కట్టి ఉన్నాయి. ఇది ఇప్పటిది కాదు, నాలుగో శతాబ్దంలో కట్టిన చర్చ్. దీన్ని జాగ్రత్తగా Ezypt ప్రభుత్వం కాపాడుతుంది. ఇది చరిత్రలో చాలా ముఖ్యమైన ప్రదేశం కాబట్టి, అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు చిన్నతనంలో నివసించిన ప్రదేశం కాబట్టి. ఈ అద్దంలోంచి కిందకు చూడండి, కింద ఎలా కనిపిస్తున్నాయో, కింద గోడ కనబడుతుంది కదా, అంటే ఇది ఆనాటి కాలపు గోడలు అనమాట. ఆనాటి పునాదుల మీద మళ్ళా కట్టిన చర్చ్ ఇది. అంటే నాలుగో శతాబ్దంలో కట్టిన చర్చ్ మీద కట్టిన మళ్ళా ఇంకోసారి కట్టిన చర్చ్ ఇది. ఇది కొంచెం క్రొత్తగా కనబడుతుంది మనకి. ఇక్కడికి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది క్రైస్తవులు లేదా హోలీ ల్యాండ్ టూర్కి వచ్చిన అనేక మంది ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఎంతమంది విదేశీయులు ఇక్కడ చూస్తూ ఉన్నారు క్రిందకి. ఇది ఆనాటి శిథిలాలని వాళ్ళు చూస్తున్నారు. దానిపైన దానిపైన నిర్మించబడిన చర్చ్ ఇది. యేసుప్రభు వారు చిన్నతనంలో యేసుప్రభు వారిని, యేసుప్రభు వారి తల్లి మరియని యోసేపు గారు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు అప్పుడు హేరోదు భయం చేత, అంటే హేరోదు వాళ్ళని చంపేస్తాడు అనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు కాబట్టి, ఇది ప్రక్కనే ఇజ్రాయెల్ దేశానికి దగ్గరలోనే ఉండే దేశం కాబట్టి ఇక్కడికి కూడా ఎప్పుడైనా ఎవరైనా వచ్చి గుర్తుపడితే మళ్ళా వాళ్ళని ఇక్కడ కూడా పట్టుకుంటారు అనే ఉద్దేశంతో వాళ్ళు భయం భయంగా ఇక్కడ కొన్ని సంవత్సరాలు జీవించారు. ఇదిగో ఇది పాలరాతి స్తంభంలాగా కనబడుతుంది చూసారా, ఇది ఇది పాతకాలపుది అనమాట. అంటే రోమన్స్ టైంలో చూడండి, లైట్ ఇలాగే ఉంది. దీన్ని పాతకాలపు దీపస్తంభాలు కనబడుతుంది చూసారా? అంటే అప్పుడు దీపాలు పెట్టేవాళ్ళు, ఇప్పుడేమో కరెంటు లైట్ని దీని మీద పెట్టి పవర్ ఇచ్చారు దీనికి. ఇవన్నీ ఆనాటి కుర్చీలు. ఇదంతా ఈ గోడ, ఈ నిర్మాణం అంతా మనం చూస్తుంటే అర్థమవుతుంది ఇది మనకి, ఇది ఇప్పటిది కాదు అని అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో ఇంత కళాత్మకంగా చెక్కేవాళ్ళు ఎవరూ లేరు. ఇవి ఓల్డ్, చాలా పాతకాలంలో వడ్రంగి పనివాళ్ళు ఇంత బాగా చెక్కేవాళ్ళు. అప్పట్లో చాలా కళాకారులు, గొప్ప గొప్ప కళాకారులు ఉండేవాళ్ళు. ఈ చర్చ్ ఆనాటి చర్చ్ కాబట్టి ఇక్కడ యేసుప్రభు వారు బాల్యంలో ఇక్కడ కొన్ని సంవత్సరాలు నివసించారు కాబట్టి ఈ చర్చిలో అనేక మంది విదేశీయులు, టూర్కి వచ్చిన వాళ్ళందరూ కూర్చుని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఇది ఈ మెట్లు మించి పైకెక్కి ఇక్కడ ఉన్న ధర్మశాస్త్ర బోధకుడు, ఇక్కడ ఎవరైతే దేవుని వాక్యాన్ని బోధిస్తారో వాళ్ళు ఈ పైకెక్కి పైనుంచి దేవుని వాక్యాన్ని బోధిస్తారు. ఇక్కడ యూదులు కూడా ఉన్నారు. ఈ Ezypt దేశంలో యూదులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. ఇదైతే ముస్లిం దేశం, ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు. కానీ ఇక్కడ క్రైస్తవులు ఉన్నారు, యూదులు కూడా ఉన్నారు. ప్రస్తుతానికి ఈ చర్చిలో వాక్యాన్ని బోధించేది మాత్రం యూదులే. నేను అతన్ని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ వాక్యం బోధించే యూదుడిని, ఆయన రబ్బీ అంటారు, అంటే బోధకుడిని రబ్బీ అని పిలుస్తారు కదా. అతన్ని నేను మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను, ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఇక్కడ వాక్యం బోధించే వ్యక్తిని. అనేక మంది విదేశీయులు ఇక్కడ నిలబడి చరిత్ర తెలుసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చాలా ఫోటోలు పెట్టున్నాయి. మరి ఫోటోల్లో ఎవరు ఉన్నారో, ఇది ఎవరి ఫోటోలో నాకు తెలియదు. కానీ ఈ Ezypt దేశంలో గైడ్లు ఎక్కువ మంది ఉంటారు. కనీసం ఇద్దరికి కూడా ఒక గైడ్ వస్తాడు. ఒకవేళ మీరు ఎవరైనా పర్సనల్గా వెళ్తే కనుక మీకు చెప్పడానికి గైడ్స్ చాలామంది ఉంటారనమాట. ఇది చూడండి, ఇది పాత భవనం అని ఈ గోడల నిర్మాణాన్ని బట్టి, రాళ్లను బట్టి, పైన సీలింగ్ని బట్టి, ఇక్కడ ఉన్న తలుపులను బట్టి మనకు అర్థమైపోతుంది ఇది చాలా పాత ఓల్డ్ బిల్డింగ్.
ఇదిగో చూడండి, చర్చ్ పైనుంచి మనం చూస్తున్నాం. ఇది ఇది ఒక చర్చ్ అని మనకు కనబడుతుంది. ఆ ప్రక్కన ఒక నిర్మాణంలో ఉన్న భవనం కనబడుతుంది. చూడండి, ఒక గైడ్ కేవలం ఇద్దరికి చెప్పుకుంటా వస్తున్నాడు. వైట్ షర్ట్లో ఉన్న గైడ్ ఒక బ్లూ షర్ట్లో ఉన్న విదేశీయురాలకి చెప్పుకుంటా వస్తున్నాడు. అంటే గైడ్లు ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ, చాలామంది ఇక్కడ మనకు కనబడుతున్నారు. అదిగో చూడండి, ఒక ఆయన యూదుల రబ్బీ అంటే బోధకుడు, ఆయన ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఆయన మెడలో ఉన్న ఆ చిత్రం చూడండి, మరియ తల్లి యేసుప్రభు వారిని ఎత్తుకున్న ఫోటో ఇక్కడ కనబడుతుంది కదా. అంటే ఆయన ఇక్కడ వాక్యం బోధిస్తాడు. అంటే ఆయన ఒక్కడే అని కాదు, చాలామంది ఇక్కడ వాక్యం బోధించే వాళ్ళు యూదులు ఉన్నారు. ఈ గోడల మీద అనేక చిత్రాలు కనిపిస్తాయి. అంటే ఆ రోజుల్లో జరిగిన సంఘటనని మొజాయిక్లో చెక్కి ఇలా ఉంచారు. ఇక్కడ చూడండి, యోసేపు గారు యేసు ప్రభు వారిని, యేసు ప్రభు వారి తల్లి మరియని గాడిద మీద ఎక్కించుకొని తీసుకొస్తున్నట్లుగా ఇక్కడ ఒక మొజాయిక్ చిత్రం కనబడుతుంది కదా. ఇది చాలామంది ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇదిగో ఇక్కడ చూడండి, ఎంతమంది విదేశీయులు ఉన్నారు. ఒక్కొక్కసారి నిండిపోయి చర్చి లోపలికి వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదు. ఇప్పుడు కొద్దిగా చెప్పాలంటే కొంచెం ఖాళీగానే ఉన్నట్లుగా మనం భావించాలి. ఇది కూడా ఒక మొజాయిక్ చిత్రం. దీనికి అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ అప్పట్లో జరిగిన సంఘటనల్ని వీళ్ళు చూపిస్తూ మొజాయిక్ చిత్రాలు ఇక్కడ పెట్టారు. అంటే యేసు ప్రభు వారు ఖచ్చితంగా చరిత్రలో ఆయన గత కాలంలో, అంటే ఆయన కాలంలో ఒకటో శతాబ్దంలో యేసు ప్రభు వారిని తీసుకొచ్చి ఇక్కడ ఉంచారు అనడానికి రుజువులుగా వీళ్ళు చూపిస్తున్నారు. ఈ గోడ చూస్తే మనకు అర్థమవుతుంది ఇది ఇప్పటి గోడ కాదు అని. ఈ ఇటుకలు, Ezypt లో ఇటుకలు తయారు చేసేవాళ్ళు అని చెప్పేసి ఫరో అప్పట్లో Ezypt ప్రజలతో ఇటుకలు తయారు చేయించేవాడని మనం బైబిల్లో చదువుతాం. మన పాత నిబంధనలో మోషే కాలంలో వాళ్ళతో చేయించేవాడు. ఇది చూడండి, ఎంత కిందకి ఎంత పల్లంగా ఉందో చూసారా. అంటే ఇది అంత లోతుందన్నమాట. గత కాలంలో ఇది అంత పల్లం, అప్పుడు అంత పల్లం ఉండేది, ఇప్పుడు అంత ఎత్తయింది. మనం ఈ భవనం శిథిలాలని ఇది ఎలా ఉంచారు ఇది చూడండి. చాలా మెయిన్ సెంటర్ Ezypt దేశంలో కైరో అంటే ముఖ్యపట్నం. కైరోలో ఓల్డ్ సిటీలో చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. అంటే చాలా ఖరీదైన ప్లేస్. ఇంత ఖరీదైన ప్లేస్ని జా ఇలాగే ఉంచేశారు. Ezypt ప్రభుత్వం దీన్ని ఇలాగే ఉంచేసింది. అంటే ఇది చారిత్రాత్మకంగా ఎంత ముఖ్యమైన ప్రదేశమో, ఇది ఎంత గొప్ప చర్చ మనం అర్థం చేసుకోవాలి. అప్పట్లో ఇక్కడ చర్చ్ కట్టారు, అవి శిథిలమైపోయినాయి. ఆ గోడలు మనం చూస్తూ ఉన్నాం. చూడండి ఎలా ఉన్నాయో గోడలన్నీ. దీన్ని ఇలాగే ఉంచారు. అంటే అనేక మంది పర్యాటకులు Ezypt దేశం వస్తారు కాబట్టి వాళ్ళందరూ చూడడం కోసం దీన్ని ఇలాగే ఉంచారు. ఆ ప్రక్కన చర్చ్ కట్టారు. ఇక్కడి దగ్గరలో యేసుప్రభు వారు చిన్నతనంలో ఉన్న మరో ప్లేస్ ఉంది. అంటే ఆయన వాళ్ళు ఒక్కచోటే ఉండలేదండి, వాళ్ళు కొన్ని కొన్ని ప్లేసులు మారిపోయారనమాట. అంటే హేరోదు ఒకవేళ ఎవరైనా పంపిస్తాడు ఇక్కడ ఉన్నట్టు హేరోదుకి తెలిస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి పట్టుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళు ఒకే ప్రదేశంలో లేరు. Ezypt లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాలు మారిపోతూ వాళ్ళు ఉన్నారు. అప్పట్లో వాళ్ళు ఉన్న ప్రదేశం ఇది కాబట్టి ఇక్కడ పెద్ద చర్చ్ మనకి కనిపిస్తుంది చూసారా. ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్లో రాసిన అన్ని వాస్తవాలు అవన్నీ నిజమని చెప్పేసి మనం చారిత్రాత్మకమైన ఈ ప్రదేశాలను చూస్తున్నప్పుడు, అంటే ఈ చర్చిలను చూస్తున్నప్పుడు, ఈ ప్లేస్లను చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది బైబిల్ ఎంత పరిశుద్ధ గ్రంథమో, ఎంత యథార్థమైన గ్రంథమో. దేవుడు మన కోసం ఆ చారిత్రాత్మకమైన ప్రదేశాలని ఇంకా ఉంచాడు. ఇది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అయినప్పటికీ ఇప్పటికీ కూడా అనేక మంది వెళ్ళి చూడడానికి ఆ చర్చిలని దేవుడు ఇంకా ఉంచాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ చాలా యథార్థమైన గ్రంథం. మనం బైబిల్ చదువుతున్నప్పుడు దాన్ని చదవడం కాదు, జాగ్రత్తగా మనం ధ్యానిద్దాం, దానిలో ఉన్న అన్ని విషయాలు తెలుసుకుందాం. మీకు అన్ని ప్రదేశాలు చూపించాలని మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. దయచేసి మా కోసం ప్రార్థన చేయండి. మేము ఇంకా ఎన్నో ప్రదేశాలను మీకు చూపించడానికి ప్రయత్నిస్తాం. దేవుని చిత్తమైతే ఈ ప్రదేశం మాత్రమే కాకుండా, ఈ హోలీల్యాండ్ ప్లేస్లనే కాకుండా టర్కీ వెళ్ళాలని, అలాగే రోమ్ కూడా వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాం. టర్కీలో అనేక ప్రదేశాలు ఉన్నాయి, అలాగే రోమ్లో కూడా అనేక ప్రదేశాలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా చూపించాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థన చేయమని కోరుకుంటున్నాను. ఈ వీడియోలను మీరు జాగ్రత్తగా చూడండి. ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. ఈ వీడియోని దయచేసి లైక్ చేయమని మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.